హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anusha world 1012. చాలా రోజులు అయిందండి శారీస్ వీడియోస్ అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే కొంచెం పండక్కి బిజీగా ఉండే. అది కాకుండా మాకు తెలిసిన వాళ్ళు సంక్రాంతికి శారీస్ తీసుకున్నారండి. నా దగ్గర కొంచెం స్టాక్ తక్కువగా ఉంది. ఈ 2-3 డేస్లో మళ్ళీ శారీస్ తెస్తాను. తెచ్చాక మళ్ళీ శారీస్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తానండి. ముందుగా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. వీడియో దేని గురించి అంటే అండి, మీరు thumbnail చూసి ఉండొచ్చు, Meesho లో environment GSTతో వ్యాపారం లాస్ అని చెప్పేసి. నిజంగానే Meesho లో environment GSTతో వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు నిజంగానే లాస్ అండి. నేను చూసినంత మట్టుకు, అంటే నేను ఒక 3 మంత్స్ అవుతుంది Meesho లో సేల్ చేస్తున్నానండి. నాకు అనుభవమైనంత మటుకు Meesho లో environment GSTతో చేసే వ్యాపారం లాస్ అనే అనుకుంటున్నాను నా దృష్టిలో. అంటే నేను చూసిన దాన్ని బట్టి చెప్తున్నానండి. ఓన్లీ ఇంట్లో కొంచెం 10,000 20,000 పెట్టుకొని ఓన్లీ Meesho లో environment GSTతోనే వ్యాపారం చేద్దాం అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. అలా మాత్రం ఎవ్వరూ చేయకండి కొత్తగా చేసేవాళ్ళు. ఎందుకంటే environment GSTతో పెద్దగా ఆర్డర్స్ ఏం రావండి. నేను ఆల్రెడీ నాకు ఒక అకౌంట్ ఉండే అండి నా పేరు మీద, అది డియాక్టివేట్ అయిపోయింది. అది ఎందుకైందో డియాక్టివేట్ వాళ్ళ రీజన్ కూడా చెప్పలేదు. దానికి సంబంధించిన వీడియో నేను చేసి పెట్టాను ఛానల్లో, ఒకసారి చూడని వాళ్ళు ఉంటే, చూడాలనుకునే వాళ్ళు ఉంటే ఒకవేళ చూడండి. ఇప్పుడు మళ్ళీ పోనీలే అకౌంట్ డియాక్టివేట్ అయిపోతే అయిపోయింది, మళ్ళీ చేద్దాంలే వ్యాపారం అన్న తర్వాత ఎక్కువ తక్కువ ఉంటుంది అన్నట్టు నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. అంటే మా సిస్టర్ పేరు మీద మళ్ళీ environment GST తీసానండి. environment GST పెట్టే మళ్ళీ వ్యాపారం చేశాను, సేల్ చేస్తున్నాను అనమాట. అందుకే చెప్తున్నానండి, environment GSTతో ఏమంత పెద్దగా వ్యాపారం జరగదు. ఆర్డర్స్ కూడా పెద్దగా ఏం రావు. రోజుకొకటి, పండుగ సీజన్ అయితేనే 1-2 వస్తాయి, రోజుకి 2 అట్లా వస్తాయి. ఇక పండుగ లేదు ఏం లేదంటే నార్మల్ టైంలో 2 రోజులకు ఒకటి. ఇప్పుడు నాకు దగ్గర దగ్గర 3 రోజులు అవుతుంది, ఆర్డర్స్ ఏం లేవు. ఎందుకంటే environment GSTలో ఏంటంటే ఓన్లీ మన స్టేట్లో ఉన్న వాళ్ళకు మాత్రమే మనం అప్లోడ్ చేసిన శారీస్ వెళ్తాయండి. అందులో ఎంతమందికి నచ్చుతాయో తెలీదు. మనం కొంచెం బడ్జెట్తో శారీస్ తెచ్చుకుంటాము, మళ్ళీ పైగా అందులో రిటర్న్స్ కూడా వస్తాయి అన్నమాట. రిటర్న్స్ వస్తే చాలా ఇబ్బంది అండి. కస్టమర్ రిటర్న్ వస్తే మాత్రం చాలా ఎక్కువ. నాకు అట్లా చాలా జరిగాయి. 3 మంత్స్లోనే కస్టమర్ రిటర్న్స్ చాలా వచ్చాయండి. నేను ప్రైస్ కూడా చాలా తక్కువ, అంటే అదేమంటారండి, ప్రైస్ శారీస్కి లాభం కూడా నేను తక్కువే చూసుకునేదాన్ని. ఒక శారీ మీద 50 రూపీసే ఎక్కువ పెట్టేదాన్ని, అంతకుమించి ఏం పెట్టేదాన్ని కాదు. అయినా కూడా బిజినెస్ ఏం లేదండి environment GSTతో మాత్రము. రిటర్న్స్ కూడా ఎక్కువ వచ్చాయండి. రిటర్న్స్ వల్ల చాలా లాస్ అండి. environment GSTతో చేసేవాళ్ళు వ్యాపారం అస్సలు చేయాలనుకునే వాళ్ళు చేయకండి. GST పెట్టుకొని చేసుకోండి. GST పెట్టుకొని మనం ఇదే కాదు కదా, ఇంకో వేరే ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా చేసుకుంటాం కాబట్టి అది ఓకే అండి, కొంచెం ఖర్చు అయినా పర్లేదు. GSTతో మాత్రమే చేయాలని నాకు ఇప్పుడైతే తెలిసిందండి. నేను కూడా కొంచెం ఒక 2-3 డేస్లో GST apply చేసి నేను కూడా GST పెట్టే చేస్తానండి. ఎందుకంటే GSTతో మనకి ఎక్కువ మంది ఆల్ ఓవర్ ఇండియా చూస్తారు కదండి, ఎక్కువ ఆర్డర్స్ వస్తాయన్నమాట. ఎక్కువ ఆర్డర్లో మనకు ఒక 2-3 ఆర్డర్స్ రిటర్న్ వచ్చిన, 3-4 ఆర్డర్స్ రిటర్న్ వచ్చినా కూడా రెగ్యులర్గా బిజినెస్ అనేది జరుగుతుంది కాబట్టి మనకు GSTతో వ్యాపారం చేస్తే అంత లాస్ అనిపించదు. ఇదేంటంటే environment GSTతో మనకు వచ్చేదే వారానికి ఒక 3-4 ఆర్డర్స్ వస్తాయి. అందులో కూడా మళ్ళీ కస్టమర్ రిటర్న్ చేస్తాడు. మొన్న నాకు రీసెంట్గా ఈ వారంలో ఒక 6-7 ఆర్డర్స్ ఏమో వచ్చినాయి. అందులో మళ్ళీ ఒక 10 డేస్, ఇప్పుడు ఒక వారం తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చినాయండి. ఒక 3 ఆర్డర్స్ కస్టమర్ రిటర్ను, మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చేసి RTO return. ఇప్పుడు దాంట్లో లాభం ఏముంది చెప్పండి. ఇప్పుడు వాడే నాకు ఛార్జ్ చేస్తాడు. ఇప్పుడు ఎంత దగ్గర దగ్గర యాప్లో చూపిస్తుంది 590 రూపాయలు, 589 రూపాయలు మీషో ఛార్జ్ చేస్తాడండి. ఇంకా రాలేవు శారీస్. ఒకవేళ శారీస్ వస్తే ఆ వీడియో కావాలంటే రిటర్న్ ఎట్లా వచ్చినాయి అని మీకు డౌట్ ఉంటే అడగండి కామెంట్లో, నేను దానికి కూడా వీడియో పెడతాను. అందుకే చెప్తున్నాను, నా అనుభవం ప్రకారం ఈ 3 మంత్స్లో నేను చూసిన దాని ప్రకారం అయితే environment GSTతో కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు మాత్రం చేయకండి. తెలిసిన వాళ్ళు కూడా తీసుకుంటారు, లేదు మాకు సరిపోతుంది అనుకునే వాళ్ళు మీ ఇష్టం అండి, చేసుకోండి. నాకైతే అంత పెద్దగా అయితే నచ్చలేదండి environment GST మాత్రం. వ్యాపారం అయితే మీషోలో అస్సలు బాగాలేదు. ఆర్డర్స్ మాత్రం అస్సలు రావు, తక్కువ ఆర్డర్స్ వస్తాయి. రిటర్న్ కూడా మనం భరించుకోవాలండి, రిటర్న్ కూడా ఎక్కువనే వస్తూనే ఉంటాయి. అంతే అండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మళ్ళీ నాకు కామెంట్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నాయనిపిస్తే, వీడియోలో ఏదన్నా తప్పుగా ఉందా లేకుంటే నాకు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా సలహాలు ఇవ్వాలనుకునే వాళ్ళు కంపల్సరీ తప్పనిసరిగా కామెంట్ చేయండి. నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నానండి వీడియోలో. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you అండి వీడియో చూసినందుకు ఇంతవరకు.